కాకినాడ జిల్లాలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థులకు కనీస వసతులు కల్పించే కార్యక్రమానికి దాతలు, వితరణశీలురు, వ్యాపార, వాణిజ్య, పారిశ్రామికవేత్తలు, అధికారులు, ప్రజలు ధన, వస్తు రూపంలో ఉదారంగా సహాయాలు అందించాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ కోరారు. జిల్లాలో నిర్వహిస్తున్న 100 సంక్షేమ హాస్టళ్లలో దాదాపు 15,000 మంది పేద వర్గాలకు చెందిన విద్యార్థులు చదువుతున్నారని, వీరందరికీ మంచి విద్య, ఆరోగ్యం, బంగారు భవిష్యత్ అందించేందుకు ఈ హాస్టళ్లలో కనీస వసతులు అభివృద్ధి చేపడుతున్నామని ఆయన తెలిపారు. సదాశయంతో చేపట్టిన ఈ సంకల్పానికి తమ వంతు సహాయంగా భూరి విరాళాలు అందించేందుకు అందరూ సౌజన్యంతో ముందుకు రావాలని కలెక్టర్ కోరారు. నూతన సంవత్సరం వేళ జిల్లా కలెక్టర్కు శుభాకాంక్షలు తెలియజేసేవారు విరాళాలను ధన రూపంలో కానీ, దోమతెరలు, ఆర్ఓ ప్లాంట్లు, లైట్లు, ఫ్యాన్లు, మోడ్రన్ లైబ్రరీ తదితర వస్తు రూపంలో గానీ అందజేయవచ్చని తెలిపారు. పేద విద్యార్థుల జీవితాలను ఉజ్వలంగా తీర్చిదిద్దే ఈ ఉదాత్త కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని కలెక్టర్ షణ్మోహన్ విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. ఇలా ప్రజలకి, ఉన్న కంపెనీస్ వారి ప్రతినిధులకి అందరికీ నా నూతన సంవత్సరం మరియు వచ్చే సంక్రాంతికి అందరికీ శుభాకాంక్షలు. నా వైపు నుంచి ఒక రిక్వెస్ట్ చేద్దాం అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనకి ప్రతి ఇయర్ ఇక్కడ నేను చూసిన ఏదైనా సంక్రాంతికి కానీ లేకపోతే జనవరి 1 కానీ ఇలా పండుగలు వచ్చినప్పుడు జనరల్లీ కలెక్టర్స్ని కానీ తర్వాత ఆఫీసర్స్ని కలవటం, వాళ్ళకి తోచినంతలో ఏదో ఒక గిఫ్ట్స్ ఇవ్వటం. In fact last year first time మనం ఈ జనవరి 1 నాడు ఇలా ఈ గిఫ్ట్స్ అవన్నీ ఏం లేకుండా ఓన్లీ బుక్స్, పిల్లలకి క్లాస్ రూమ్ బుక్స్, పెన్స్ అలాంటివి ఇద్దాం అనుకున్నాం. అండ్ మేము అనుకున్న దానికన్నా మంచి రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. కాకినాడ జిల్లాలో దాదాపు ఒక 100 హాస్టల్స్ ఉంటాయి రకరకాల అడ్మినిస్ట్రేషన్, ట్రైబల్ వెల్ఫేర్ కానీ, సోషల్ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ. ఈ 100 హాస్టల్స్లో దాదాపు 15,000 మంది పిల్లలు చదువుతూ ఉంటారు. అండ్ గవర్నమెంట్ వైపు నుంచి ఎంత చేసినా ఇంకా వాళ్ళకి చేయాల్సిన అవసరం ఉంది. As a new year gift జిల్లా వ్యాప్తంగా మొత్తం ఉన్న ఆల్మోస్ట్